ఏంది ఇది? నిమ్మకాయ, నిమ్మకాయలు తాకాయలు అని అంటాడు కదా, అది ఏమంటారు? కాయలు కాయలు. అది కొంచెం ఫేస్ వేస్ట్ కదా, వేస్ట్ ఫేస్ కదా, అంటే కొంచెం గ్లామర్ లేదు కదా. కాబట్టి ఈ టిష్యూ పేపర్ వాడినామనుకో కొంచెం క్లీన్ అయిపోతే మీకు కూడా మంచిది, ఎందుకంటే మీకు కూడా బాగా కనపడతారు అదనమాట. ఇంకా స్టార్ట్ చేద్దామా? ఇది ఏంటని చూస్తున్నారా? వెయిట్ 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 చేయండి. వివాహ భోజనంబు వింత వంటకంబు తెలుసు కదా, ఏంది ఇది? నిమ్మకాయ, నిమ్మకాయలు తాకాయలు అని అంటాడు కదా, అది ఏమంటారు? కాయలు కాయలు. సో సైడ్కి అయితే పెట్టేసుకున్నాం. సో ఇదేం తెలుసా? సాల్ట్. ఒకవేళ తక్కువ అయితే, సో సాల్ట్ దీని మీద పడింది కాబట్టి ఉప్పు కిందే ఇవ్వదు అంటారు కదా, సో పేపర్లు వేసేద్దాం. ఓ ఓ ఓ స్టాండర్డ్ ఉండు, స్టాండర్డ్ ఉండబ్బా. అది ఏంది ఇది? ఉల్లిపాయలు ఉట్టగాయలు చికెన్ చికెన్ బాబా బాబా సూపర్. తీసి పెడతా. ఇది ఎలా చేసిన అంటే ఫస్ట్ చికెన్ చేసుకున్నా, తర్వాత వైట్ రైస్ ఉంది, వైట్ రైస్ తీసుకొని అందులో వేసిన, అందులో వేసి చికెన్ తయారు చేసుకున్న తర్వాత వైట్ రైస్ వేసుకొని అందులో మిక్సింగ్ చేసేసుకున్నా. చేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టినా అంటే సో వాతావరణం అనేది కొంచెం వేడిగా ఉందన్నమాట. వేడిగా ఉన్నందుకు కొంచెం కూల్ అయితే బాగుంటుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు తెచ్చుకున్నా. సో అదనమాట. తినేసేయడమే, ప్రశాంతంగా బతకాల. మనిషి మైండ్లో ఏం పెట్టుకోకూడదు, ఎవరైనా సరే ఏం పెట్టుకోవద్దు, యా చచ్చిపోతే చచ్చిపోతాం అంతేనా. కానీ కొంచెం అనేది భక్తి అనేది ఉండాలి. అది నా విషయంలో అయితే భక్తి అనేది ఉండాలి. భక్తి అంటే మనం చేసేదానిలో అది తప్పు, ఇది తప్పు, ఇది చెడు, ఇది చెడు అనేది ఉండాలి. చెడు అనుకునేప్పుడు మనం చెడుదానికి వెళ్ళి పోకూడదు. మన కన్నులు, మన చెవులు, మన నోరు మొత్తం మూడు అన్నీ ప్రమాదకరమే. సో మన నాలుక టంగు అదుపులో పెట్టుకున్నాం అనుకో, సో ఓకే. మన చెవులు వాడు ఎవడో మాట్లాడుకుంటున్నాడు అని చెప్పేసి మనం విని శీలుచ్చ పొడుచ్చ అన్నామనుకో, సో ఆడికి మన లైఫ్ కథ. ఇంకొకటి ఉంది, నోరు నాలుగు అయిపోయింది, చెవులు అయిపోయినాయి, తర్వాత వచ్చేసి ఇంకేంటి బాగా గుర్తు చేసుకోండి. నేనేం చెప్పను, ఇంకొక ముద్ద నోట్లో పెట్టుకుంటా, అందులో మీరు కామెంట్ పెట్టాలి. ఓకే, ఇంకా అదన్నమాట. వెయిట్, మన ప్రవర్తన అంటే మన మనం చేస్తాం కదా అదే. సో మీకు అర్థమైపోయింది అనుకుంటా. అది మనం కంట్రోల్ పెట్టుకోవాలి, అది మెయిన్. అదొ ఆ మూడు కంట్రోల్ పెట్టినాం అనుకో మనం హ్యాపీగా బతుకుతాం ఈజీగా. సో ఇదన్నమాట ఈరోజు అయితే చికెన్ బిర్యానీ కాదు, so white rice chicken mixing చేసిన, ఆనియన్, నిమ్మకాయలు, ఓటకాయలు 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 నిమ్మకాయలు అదనమాట. ఓకే, సో నేను తింటుంటే మీరు చూస్తుంటే బాగుండదు కదా, సో ఒకసారి ముద్ద తీసుకో. ఓకే, బాయ్.